సో అందరికీ నమస్తే. మరి ముఖ్యంగా Devu Telugu Vlogs కుటుంబ సభ్యులకి, ఇప్పుడే ఈ వీడియో చూస్తున్న ప్రతి మిత్రునికి స్వాగతం, సుస్వాగతం. సో మనం గత కొంతకాలంగా ప్రకృతి సేద్యం యొక్క ఆవశ్యకత, దాని యొక్క ప్రాముఖ్యత గురించి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం గతంలో మెనుగు శివ, మొగిలిశిల గ్రామ వాస్తవ్యులైనటువంటి శివ గారితోటి ప్రకృతి సేద్యం దిశగా అతను చేస్తున్నటువంటి శ్రమ, అతని యొక్క కృషిని మనం మాట్లాడుకోవడం జరిగింది. సో శివ గారు ఏంటంటే ప్రకృతి సేద్యంలో మామిడి యొక్క పంటని ఎట్లా పండిస్తున్నాడు ఏందని చెప్పేసి మనం ఆల్రెడీ పంచుకున్నాం. అందులో భాగంగానే తర్వాత దశలో మనం గోల్కొండ భాస్కర్ గారితో కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. సో గోల్కొండ భాస్కర్ కూడా ప్రకృతి సేద్యానికి తన యొక్క శ్రమ, తన యొక్క కార్యక్రమాల గురించి మనం గతంలో ముచ్చటించుకున్నాము. సో గోల్కొండ భాస్కర్ ఏంటంటే ప్రకృతి సేద్యం చేస్తూ కూడా తోటి రైతులకి ప్రకృతి సేద్యం గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి, అతడు చేసే కార్యక్రమాల గురించి అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రకృతి సేద్యానికి తన వంతు కృషి చేస్తున్నాడు. అందులో భాగంగానే శివ యొక్క ఆహ్వానం మేరకు భాస్కర్ యొక్క అనుభవాలని, భాస్కర్ యొక్క ఆలోచనని శివ ద్వారా పంచుకొని తద్వారా ప్రకృతి సేద్యం చేసేటువంటి రైతులకి, ప్రకృతి సేద్యంలోకి రావాలనుకున్నటువంటి యువతరానికి ఒక మార్గదర్శకంగా ఉంటుందనే ఆలోచనలోంచి వచ్చిందే ఈ కార్యక్రమం. సో ఈరోజు శివ యొక్క ఆహ్వానం మేరకు భాస్కర్ గారు హైదరాబాద్ నుంచి తన వ్యవసాయ క్షేత్రంలోకి రావడం జరిగింది. సో ఈరోజు వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు పంచుకొని ఖచ్చితంగా రాబోయే తరానికి, రాబోయేటువంటి జనరేషన్స్కి ప్రకృతి సేద్యం యొక్క ఆవశ్యకతను తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. సో మరెందుకు ఆలస్యం, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఆలోచనలు పంచుకుందాం. శివ నమస్తే.
హాయ్ హాయ్ కిరణ్, మా ఫామ్ మా ఫామ్కి వచ్చినందుకు ధన్యవాదాలు మీకు.
ఇక మీ భాస్కరుడు అడిగే రమ్మ తీసుకురమ్మని చెప్పేసి. సో ఇంకా మీ ఈరోజు నీకు ఎటువంటి సందేహాలున్నా, ఎటువంటి సలహాలు కావాలన్నా, సో మొత్తానికి నీ కోరిక మేరకు భాస్కర్ని ఇక్కడికి రప్పించిన మీ ఫామ్లోకి.
ఓకే, thank you Kiran, మీకు ధన్యవాదాలు.
సో ఈరోజు నీకు ఉన్న ప్రతి ఒక్క సందేహాన్ని, ప్రతి ఒక్క సలహాని, అతని యొక్క అనుభవాన్ని తీసుకొని నీ ద్వారా నీ చుట్టూ ఉండే రైతులకు కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు చర్చ కొనసాగే విధంగా సో నేను కోరుకుంటున్నాను.
ఓకే.
తర్వాతకి
ఇక్కడ
చిన్న చిన్న పూల కాయలు పెట్టుకున్నాం సార్. ఇప్పుడు ఆ పక్క కొందరు మొక్కలకు మేము నేను ముందే చేసి పెట్టాను. ఇవి ఇట్లుంది కదా, ఈ స్టేజ్లో ఉన్నాయి ఇంకా మనకు.
అక్కడ చూడు, అక్కడ అది అది ఉంది కదా, అక్కడ అక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ మూడు వచ్చింది.
చిన్నది
ఇంకా కూడా మీరు
బ్రాంచెస్, త్రీ బ్రాంచెస్.
బ్రాంచెస్.
ఇది మన ఫామ్. ఇది న్యాచురల్. మేము చాలా వరకు ఏ స్ప్రేయింగ్, కెమికల్ స్ప్రేయింగ్ లేకుండా మేము మా పద్ధతులు, మాకు తెలిసిన పద్ధతుల్లో మేము ఇంతవరకు చేసినాము. ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది ఈ మామిడి తోట.
ఓకే.
దీంట్లో మనము డిస్టెన్స్ కూడా దగ్గరికి వేసినాం అన్నట్టు.
ఓకే.
ఇక ఫారెస్ట్లో మనము డిస్టెన్స్ అనేది దానికి తేడా ఏమి ఉండదు కదా, కొలిసి పెట్టి పెంచినట్టు చెట్లు అయితే ఉండవు కదా.
అవును
ఆ విధంగా మేము ఆ ఉద్దేశంతో మేము ఇట్లా దగ్గర దగ్గర చెట్లు వేసినాము.
అవునవును. ఓకే.
అయినా కానీ మనకు ఫామ్ నుంచి క్రాప్ను ఎక్కువ అంటే ఈక్వల్గా ఫామ్ చేసే వాళ్ళలాగా మనం కూడా తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో న్యాచురల్ ఫార్మింగ్ చేయాలని అనుకున్నాం.
ఓకే.
ఇంతవరకు చేసిన దాంట్లో మాకు కొంతవరకు రిజల్ట్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
కానీ కొంత ఏదో మాకు తెలియని ఏదో కొన్ని పద్ధతులు ఉన్నాయి. అది మీ ద్వారా మేము తెలుసుకోవాలని చెప్పి మేము మా మిమ్మల్ని మా ఫామ్కి పిలవడం జరిగింది అన్నట్టు.
తప్ప తప్పకుండా అన్న.
మీ నుంచి మేము నేర్చుకోవాలి. మాకు తెలిసిందే పెద్ద ఏదో అనుకున్నాం, కానీ మాకంటే నాతో పాటు నా తోటి రైతులకు కూడా నేర్పించాలన్న ఉద్దేశంతోనే నేను నా ఫామ్కి పిలిపించిన.
రైట్. రైట్ అన్న, నిజమే. నేను గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఇది న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నా. నేను చేయడంతో పాటుగానే నాలా చేసే వాళ్ళు చాలా మందికి ఏంటంటే వాళ్ళు న్యాచురల్ ఫార్మింగ్ చేయాలని ఉంటుంది. బట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళకు ఎటువంటి మందులు ఎటువంటి మందులు తయారు చేసుకోవాలి, ఎటువంటి కషాయాలు చేసుకోవాలి, ఎటువంటి ద్రావణాలు చేసుకోవాలి, ఇవి కొంతమందికి అవగాహన ఉండదు
సొంతంగా తయారు చేసేంత పొజిషన్ ఉండదు.
ఉండదు. సో అట్లాంటి వాళ్ళకు నా ఫార్మింగ్ నేను చేసుకుంటూనే చాలామంది కూడా నేను సప్లై చేస్తున్నాను. ఇవి దాంతోపాటుగా వాళ్ళ పొలాలకు వెళ్ళి వాళ్ళు ప్రాక్టికల్గా నేర్పించి రావడం జరుగుతూ ఉంది.
నేర్పించి.
నేను అట్లా నాకు సాధ్యమైనంత వరకే నేను నేను వెళ్తూ ఉన్నాను దీంతో పాటుగా.
ఓకే ఓకే.
అట్లా ఇప్పుడు మీరు నన్ను పిలిచారు, ఇప్పుడు నన్ను ఇప్పుడు నేను ఇప్పుడు వచ్చా మీకు అన్ని రకాల కషాయాలు మీకు అవన్నీ ప్రాక్టికల్గా చేస్తా.
నేర్పించి నేర్పించడానికి
ఇంకో విషయం ఏంటంటే చాలామంది రైతులకు ఆవు ఉండదు. అంటే మనకు మన ప్రకృతి వ్యవసాయంలో మనకు అది ఆవు అనేది
అవును, చిన్న రైతులు కూడా చేసే పద్ధతులు కొన్ని కొన్ని మీ దగ్గర ఉన్నాయని.
మనకి ఇందులో ఆవు అనేది ముఖ్యమైనది. మనకు ఆవు అనేది ఉండాలి, కానీ కొంతమందికి లేదు, దాన్ని పోషించే ఇది ఉండదు కొంతమందికి. అట్లాంటి వాళ్ళ కూడా మన ప్రకృతిలో ఆ రైతుకు వాళ్ళ పరిసరాల్లో ఉండే వాటితో తయారు చేసుకొని తక్కువ ఖర్చులోనే మనకు ప్రకృతి వ్యవసాయం చేసుకునే విధంగా అన్ని విధాలుగా మేము నేర్పించి జరుగుతూ ఉంది.
ఓకే.
ఎంతోమంది కూడా మేము నేర్పించడం జరిగింది. మరి ప్రాక్టికల్ కూడా చేసి చూపిస్తాను మీకు నేను.
ఓకే ఓకే భాస్కర్, మేము మామిడి తోట న్యాచురల్గా ఫామ్ చేద్దామని అనుకున్నాం. అలాగే దాంతోపాటు పొలాన్ని కూడా, మనం తినే రైస్ పొలం కూడా న్యాచురల్గా ఫామ్ చేద్దామని.
అవునవును అవును. ఎన్ని ఎకరాలు అన్న? ఎన్ని ఎకరాలు?
మామిడి తోట అయితే ఆరు ఎకరాలు ఉంది.
పొలం అయితే ఒక ఫోర్ ఎకర్స్ చేస్తున్నాం. మాది సొంతంగా వన్ ఎకర్ ఉండే, ఇంకా ఫోర్ ఎకర్స్ ఎక్స్ట్రా చేస్తున్నాం అన్నట్టు.
తీసు తీసుకుని చేస్తున్నారు.
దాన్ని న్యాచురల్గా ఫామ్ చేయడం కోసం కొన్ని పద్ధతులు మీ దగ్గర ఉన్నాయని నేను తెలుసుకున్నా కిరణ్ ద్వారా. ఇది మన పొలం, ఇది ఇదంతా మన పొలం, త్రీ ఎకర్స్ ఉంటుంది.
ఎంత ఎకరా?
దీంట్లో ఫస్ట్ బేసిక్ దమ్ము చేయడం కోసం పచ్చ రొట్టెలాగా వేసినాం అన్నట్టు జనుములు.
ఓకే
దీంతో పాటు నవధాన్యాలు కూడా వేయచ్చు, మొత్తం మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు. కానీ మేము జనుముల వరకు ఈసారి ట్రై చేసినాము. ఇది మన మామిడి తోట.
ఏ
ఓకే.
రైట్ ఓకే ఓకే అన్న. మనకి ఇందులో వచ్చేసి ముఖ్యంగా మన దేశవాళీ ఆవు ఏదైతే ఉన్నదో, జెర్సీ ఆవు కాకుండా మన నాటు వెరైటీ మన దేశవాళీ ఆవుతోటి న్యాచురల్ ఫార్మింగ్ చేసే విధానాలు కొన్ని ఉన్నాయి. అది కాకుండా డాక్టర్ చౌహాన్ విధానం తప్ప మనకు ఇవి కూడా ఉన్నాయి. మన అవసరం తగ్గట్టు ఒక మొక్క కావాల్సిన పోషకాలు అంటే
మన ఉన్న మన ఉన్న పరిసరాల్లో ఉన్న వాటిని.
మనకు ఒక మొక్క కావాల్సిన పోషకాలు ఎన్ని రకాలు అవన్నీ అన్ని విధాలు తయారు చేసుకొని ఒక మొక్క ఎదుగుదల కోసం అనేది మనం ఇవ్వాలి. మనం ముఖ్యంగా వచ్చేసి మన వ్యవసాయంలో మన విత్తనం మనకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ విత్తనాన్ని విత్తన శుద్ధి చేసుకుని జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి మనకు మన భూమిలో సారవంతం అనేది మనకు పెరగాలి. మనకు అంటే మనం గత ఒక అరవై డెబ్బై సంవత్సరాలుగా అనేక రసాయన కెమికల్ మందులు మనం వేసి వేసి ఉన్నాం కాబట్టి ఆ భూమిలో ఉండే నిర్జీవం అంటే అందులో ఉండే జీవం మొత్తం పోయేసి మొత్తం నిర్జీవం అయిపోయింది. సో అటు అందులో ఎటువంటి పోషకాలు లేవు. మన మన ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్లో మనం ముందుగా చేయాల్సింది మన భూమిలో సారవంతాన్ని పెంచాలి. అంటే ఆ లోపల జీవాన్ని పెంచాలి. ఇండిజినస్ మైక్రో ఆర్గానిజం అంటే స్వదేశీ సూక్ష్మజీవుల సంఖ్యను మనం పెంచాలి.
పెంచుకోవాలి.
సో ఈ యొక్క సూక్ష్మజీవుల సంఖ్యను మనం పెంచుతా అది మనకు ఎలా పెరుగుతాయి అంటే మనకు జీవామృతం ద్వారా పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
దాంతోపాటుగా ఐఎంఓ ఇండిజినస్ మైక్రో ఆర్గానిజం అని చెప్పేసి మనకు కొన్ని ఉన్నాయి.
అయ్యో.
దాంతోపాటుగా ఈ యొక్క దాంట్లో మనకు ఇప్పుడు రకరకాల రోగాలు వస్తూ ఉంటాయి.
అవును.
ఆ దానికి కూడా మనకు అగ్నాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, నియమాస్త్రం కానీ, దశపర్ణి కషాయాలు కానీ ఇలా రకరకాల కషాయాలు ఉన్నాయి. దాంతోపాటుగా మొక్క గ్రోత్ కోసం ఈ యొక్క మొక్క గ్రోత్ కోసం వచ్చేసి ఏమో వాడచ్చు, ల్యాబ్ వాడచ్చు, రకరకాల కొన్ని మందులు ఉంటాయి మనకు.
ఆహా.
మనకు ఇట్లా పంచగవ్య అని కూడా మనకు ఉంటుంది.
ఆహా.
మొక్క గ్రోత్ పెరగడానికి మనకు బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకు అమినో యాసిడ్, అమినో యాసిడ్ అంటే చేప వ్యర్థాల ద్రవణం మనకు,
ఆహా.
చేప వ్యర్థాల ద్రవణము.
ఓకే.
ఇది మనకు మన యూరియా కంటే కూడా దాని అమ్మమ్మ మూడు అని చెప్పుకోవాలి మనకి. మనకు ఇందులో మనకు అంటే ఎక్కువ నైట్రోజన్ ఉంటుంది.
ఓకే. ఆహా.
మన మొక్కలకి ఇవ్వాల్సిన నైట్రోజన్ కోసము మనకి యూరియా అని చెప్పేసి, డిఐపి అని చెప్పేసి మనం ఏమంటారు వేస్తూ ఉంటారు.
అవును,
కానీ
అది కొంచెం ఖర్చుతో కూడుకున్నది అది మన.
మనం న్యాచురల్గా చేప వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో దీనికి బెల్లం కలిపేసి మనకు వారం పది రోజులు నిల్వ పెట్టేసి చేస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్.
ఎక్సలెంట్ పనిచేస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు ప్రాక్టికల్గా నేర్పిస్తాను.
ఓకే.
నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేనేదో వచ్చి తయారు చేసిపోవడం కాదు, ఎందుకంటే మీకు ఎప్పటికి నేను రాలేం కదా, ఎప్పటికీ మీకు ఎన్నిసార్లు అవసరం ఉంటే నేను వచ్చి రాలేం కదా.
అవునవును. మాకు నేర్పిస్తే మాతో పాటు హ్మ్. రాలే.
మీలా ఇంట్రెస్ట్ ఉన్న యువతకు, ఎందుకంటే భవిష్యత్ తరాలకు మనం ఒక మంచి ఆహారం మనం ఇవ్వబోతున్నాం కాబట్టి నీలో ఉండే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి నేను ప్రాక్టికల్గా నేర్పిస్తున్నా కూడా నేను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళే తయారు చేసుకోవాలి, అంతేగాని నేను ఎప్పటికీ నేను వెళ్ళాలని ఏం లేదు.
అవును. అవును.
ఇవన్నీ ఒక్కొక్క దాని గురించి మీకు అన్నీ తయారు చేయించుకుంటూ అది ఎందుకు ఉపయోగపడుతుంది మనకు, మనకు ఏమంటే ఏ కషాయము ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది మనకు, మనకు ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, అది ఎందుకు ఉపయోగపడుతుంది, ఎప్పుడెప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు స్ప్రే చేసుకోవాలి.
అవు. అవు.
ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే రైతులకు మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే మనకు రైతులు మనం ఏ రైతులను చూసుకున్నా కూడా ఏమంటారు, ఒక పంటకు ఏదైనా రోగం వస్తే మనకు ఆ రోగం వచ్చిన తర్వాత అప్పటికప్పటికి మందులు తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. అందుకే రసాయన కెమికల్ దాంట్లో ఏమైతే అంటే వాళ్ళకు డబ్బాలలో అమ్ముతారు కాబట్టి వాళ్ళకి అప్పుడు తీసుకొచ్చుకుంటారు. కానీ మనం న్యాచురల్ ఫార్మింగ్లో మనం ముందే తయారు చేసి పెట్టుకోవాలి, మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కటి తయారు కావడానికి అందులో కొన్ని ఐదు రోజులు తయారవుతుంది, కొన్ని వారం పది రోజులు తయారవుతూ ఉంటుంది. కాబట్టి మనం వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు ముందే మనం అన్ని రకాల కషాయాలు తయారు చేసుకొని మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల వరకు మనకు నిల్వ ఉంటాయి మనకి ఇందులో మనకు. సో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు అందరూ కూడా మనం ముందుగానే మనం విత్తనం వేయక ముందుకే, మన పంటలు వేయక ముందుకే మనం తయారు చేసి పెట్టుకుంటే మనకి ఏ టైంలో ఏది అవసరం ఉందో వెంటనే తీసుకురావడం, కొట్టడం.
సీజన్ మొత్తం మనం వాడుకోవచ్చు.
మనకు రోగం వచ్చిన తర్వాత కంటే కూడా రోగం రాకముందుకి ఏ ఏమంటారు ఏ టైంలో ఏ పోషకాలు ఇస్తే మనకు కావాల్సిన పోషకాలు మనం అందిస్తే మనము మనకి ఎటువంటి మనకు ఎక్కువ రోగాలు రావు. ఒకవేళ వచ్చినా కూడా దానికి తట్టుకునే శక్తి మనకి ఎక్కువ ఉంటుంది దానికి.
అవు. ఉంటది.
సో మనం చేద్దాం చేద్దాము అన్ని రకాల కషాయాలు మందులు చూపిస్తాను నీకు.
హ్మ్. ఓకే. Okay. Thank you.
Thank you.